నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. మీరు హుక్కుంపేట సావిత్రినగర్ ఏరియాలో మంచినీళ్లు తాగుతున్నారా? తస్మాత్ జాగ్రత్త. మీరు త్వరలోనే హాస్పిటల్కి వెళ్లాల్సిన అవసరం రావచ్చు. అందుకు గల కారణం ఈ వీడియో చూడండి. ఇక్కడ పైపులు రెండు రకాలు ఉన్నాయి. వీటిలో ఏది లీక్ అవుతుందో తెలియదు. ఇదంతా కాలువలోకి వెళుతుంది. ఒక్కోసారి కాలువలో నీరంతా రివర్స్ వస్తుంది. ఆ రివర్స్ వచ్చిన నీరు మీరు మంచినీటిగా వినియోగిస్తున్నారు. మరి నాయకులారా, మేం ప్రజల కోసం ఏవేవో చేస్తానంటున్నారుగా, మీరు నిద్రపోతున్నారా, నిద్ర నటిస్తున్నారా? ఎందుకంటే నాయకులారా అనడానికి గల కారణం అధికారులకు మీరు ఖాళీ ఉంచడం లేదు గనక. అధికారులు వాళ్ళ పని వాళ్ళని చేసుకొని ఇచ్చుంటే ఇంతవరకు ఈ లీకేజ్ ఉండే పరిస్థితి కాదు. సుమారు నెలల తరబడి ఇక్కడ పైపులు లీకేజ్ అవుతున్న ఏ ఒక్క నాయకుడు కూడా ఇటుపక్క కన్నెత్తి చూడకపోవడం శోచనీయమంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.